ఎవరైనా ఈ సినిమా చాలా బాగుంది అని చెప్తే చూసేదాన్ని.
ఓకే. లాస్ట్ రీసెంట్గా మీరు లాస్ట్ చూసిన మూవీ ఏది అని అంటే?
దసరా అనుకుంటా.
ఓకే ఓకే. సో నచ్చిందా మీకు ఇంతకీ?
పర్లేదు, అంటే థియేటర్కి వెళ్ళి చూశాను. అంటే it's a nice experience థియేటర్కి వెళ్ళి ఫ్రెండ్స్తో చూడడం అనేది.
oh! ట్రూ.
సో మూవీ ఎట్లున్నా నాకు నచ్చుతుంది ఆ ఎక్స్పీరియన్స్.
ట్రూ. మీ లాస్ట్ ఇంటర్వ్యూ మొన్న థర్డ్ ర్యాంక్ సాధించినప్పటి ఇంటర్వ్యూ విశేషాలు మాకు ఒకసారి. శారీ కట్టుకెళ్ళినట్టున్నారు కదా మీరు?
శారీ వేసుకుని వెళ్ళాను.
కాటన్ శారీ.
ఖాదీ కాటన్.
ఇక్కడ హైదరాబాద్లోనే కొన్నారు?
దారం అని ఒక Handloom store ఉంటుంది, అక్కడ తీసుకున్నాను ఖాదీ శారీ.
ఆ! I know. I know. I know. ఆ! ఓకే. అందులో స్పెక్స్ పెట్టుకున్నారా?
నాకు స్పెట్స్ ఉన్నాయి కానీ
నేను కోరిలేట్ చేసుకుంటున్నాను, తనేనా కదా నేను చూసింది. శారీలో చాలా బాగున్నారు యాక్చువల్లీ. నేను అనుకున్నా మీరు వాళ్ళ శారీ కట్టుకొస్తారేమో అని. యా, రైట్.
ఆహా! సో ఇది నా సెకండ్ ఇంటర్వ్యూ. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి బోర్డ్ని ఫేస్ చేశాను. అప్పుడు బాగా భయపడ్డాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు అంత పెద్ద మార్క్స్ రాలేదు, 165 వచ్చాయి. ఈసారి నా ఇంటర్వ్యూ ప్రిపరేషన్ స్టైల్ కొంచెం మార్చాను. సో దానివల్ల మార్క్స్ ఇంప్రూవ్ అయ్యాయి. అండ్ చాలా కార్డియల్గా ఉంటుంది బోర్డు. అండ్ చిన్న
మీకు ఫస్ట్ ఇంటర్వ్యూకి ఈ ఇంటర్వ్యూకి ఉన్న డిఫరెన్స్ అంటే అప్పుడు అడిగినప్పుడు సమాధానాలు, ఇప్పుడు అడిగినప్పుడు ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానాలు ఎలా ఉన్నాయి, ఎలా చెప్పారు అని అంటే టు అండర్స్టాండ్ the situation అందుకని.
సో నేను ఫస్ట్ టైమ్ ఆ ఇంటర్వ్యూని సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను అనుకున్నాను interview is also mains, like mains exam, different ఫార్మాట్లోనే.
హ్మ్. హ్మ్.
మెయిన్స్లో మనం రాస్తాం వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి, ఇంటర్వ్యూలో చెప్పాలి అనుకున్నాను. కానీ అసలు నిజం కాదు.
హ్మ్.
ఇంటర్వ్యూ అసలు దాన్ని ఇంటర్వ్యూ అనొద్దు, it's a personality test. మనం ఒక కాన్వర్జేషన్లో ఎంగేజ్ చేయగలమా ఇంకొకరిని, మనం అలా ఎంగేజ్ చేసి మాట్లాడుతుంటే మన పర్సనాలిటీ వాళ్ళు అసెస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ డిఫరెన్స్ నాకు అర్థమైంది కాబట్టి ఈసారి ఇంత చెప్పాలి, బెస్ట్ ఆన్సర్ ఇవ్వాలి, కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్కి నేనే ఇంకా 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 ఎక్కడ లేని సొల్యూషన్ ఇవ్వాలి అలా అనుకోలేదు.
<laughs>
సో నాకు చిన్న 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 రూల్స్ పెట్టుకొని వెళ్ళాను. కాన్ఫిడెంట్గా ఉండాలి, నేను చియర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు ఎంత స్ట్రెస్ చేసినా సరే నేను I should not lose my cool అది.
హ్మ్.
అండ్ బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఆనెస్ట్గా ఉండాలి, whatever it is, and పొలైట్గా ఆన్సర్ చేయాలి అని ఇట్లా చిన్న చిన్న రూల్స్ పెట్టుకొని I try to make sure నా ఆన్సర్స్ ద్వారా ఇది రిఫ్లెక్ట్ అవుతుందని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నేను వెళ్ళగానే నాకు అడిగిన ఫస్ట్ క్వశ్చన్, అసలు నువ్వు 5 years నుంచి ఏం చేస్తున్నావు అని.
Oh my God!
అంటే కొంచెం యా.
ఈ లాస్ట్ ఇంటర్వ్యూ. ఓకే.
అంటే నార్మల్గా అడిగారు, లైక్ జనరల్ డిస్కషన్ లాగా.
అదేదే.
And maybe first time first ఇంటర్వ్యూలో నన్ను ఈ క్వశ్చన్ అడుగుంటే నేను చాలా డిఫెన్సివ్ అయ్యేదాన్నేమో, ఇన్సెక్యూర్ అయ్యేదాన్నేమో, ఏదో చెప్పేదాన్ని, ఇది చేశాను అది చేశాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈసారి నేను చెప్పాను, మ్యామ్ నేను మిస్టేక్స్ చేస్తుండే, 5 years నుంచి నేను మిస్టేక్స్ చేస్తుండే, ఆ మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటుండే, అందుకే నాకు టైం పట్టింది అని వెరీ ఆనెస్ట్గా అడ్మిట్ చేశాను ఏముందో అది.
హ్మ్. అవును.
సో I think ఇది ఈ చేంజ్ ఇన్ అప్రోచ్ కోసం చెప్తున్నాను. సో ఇంకా చాలా అడిగారు.
ఇంకేం అడిగారు ఇంటర్వ్యూలో? సబ్జెక్ట్ వైజ్ కాకుండా పర్సనల్గా.
నాకు కుకింగ్ అంటే ఇష్టమని నేను రాశాను నా అప్లికేషన్లో.
ఓకే.
సో మిల్లెట్స్ గురించి అడిగారు.
<laughs>
అండ్ మోస్ట్లీ మిల్లెట్స్ గురించి చైర్మన్ మ్యామ్ అడిగారు. దాని తర్వాత మిగతావంతా మోస్ట్లీ సబ్జెక్ట్ వైపే వెళ్ళింది. ఆంథ్రోపాలజీ గురించి అడిగారు, యూక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ గురించి, బ్రిక్స్, సార్క్ నేషన్స్ గురించి, నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్ గురించి, ప్రిజన్ రూల్స్. సో ఇట్లా చాలా డైవర్స్ ఏరియాస్ నుంచి, బట్ నాకు సంబంధించినవే మోర్ ఆర్ లెస్ అడిగారు.
కానీ థర్డ్ ర్యాంక్ రావడానికి ప్రిలిమ్స్లో కానీ, మెయిన్స్లో కానీ, ఇంటర్వ్యూలో కానీ హయ్యెస్ట్ స్కోర్ ఎందులో వచ్చింది అని అంటే ఏం చెప్తారు?
మెయిన్స్లోనే వచ్చింది. అంటే మన మెయిన్స్ మార్క్సే చాలా వెయిటేజ్.
అవునా?
ప్రిలిమ్స్ మార్క్స్ యాడ్ అవ్వవు కదా, ప్రిలిమ్స్ is just మెయిన్స్ మనకి లార్జ్ చంక్ ఆఫ్ మార్క్స్ వచ్చేది మెయిన్స్లో.
అవును, ప్రిలిమ్స్ యాడ్ అవ్వవు. యా.
Interviews just for 275 marks. So మెయిన్స్లోనే వచ్చాయి.
కానీ ఇండివిజువల్గా చూస్తే ఓ సింతేనా అనిపిస్తుంది. మూడు కలిపి చూస్తే మాత్రం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి కదా, ఎప్పుడు ఎక్కాను ఈ కొండ నేను అనిపిస్తుంది.
<laughs> యా, అండ్ అంటే ఎక్కడైనా పోతే మళ్ళీ మొదటి నుంచి రావాలి కదా.
<laughs>
సో టైం టేకింగ్.
పరమపద సోపాన పటమో పాము టింగని మింగిందంటే మళ్ళీ మొదటికి వచ్చి 1 2 3 నుంచి మొదలు పెట్టాలి.
Yeah! హ్మ్.
కానీ first time, second time, third time, fourth time ఇన్నిసార్లు మీ అటెంప్ట్స్లో మళ్ళీ ప్రిలిమ్స్కి స్టార్ట్ అవ్వాలి అన్నప్పుడు మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? ఎందుకంటే ఇది చదివాను ఆల్రెడీ, ఇంతకుముందు చదివాను అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఎలా చదవడం దాన్ని మీరు ప్లాన్ చేసుకున్నారు యాక్చువల్లీ?
అంటే నాకు ప్రిలిమ్స్‌కి చాలా స్పెసిఫిక్ స్ట్రాటజీ ఉండేది. నేను ఎప్పుడు కూడా ప్రిలిమ్స్ 2 మంత్స్ ముందే మొదలు పెడతాను. ప్రిలిమ్స్‌కి ప్రిపరేషన్. యాక్చువల్ ఎగ్జామ్‌కి 2 మంత్స్ ముందు. అండ్ ఒకటి నేను నా బేసిక్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి చదివి వాటి నోట్స్ చేసుకున్నాను. దాన్ని రివైజ్ చేస్తాను. సెకండ్ నేను చాలా టెస్ట్ రాస్తాను. మాక్ టెస్ట్ అంటాం కదా!
అవును. అవును.
యాక్చువల్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆల్మోస్ట్ ఒక 70 దాకా రాస్తాను.
అవును. ఓ
అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ మాక్ టెస్ట్ 2 అవర్స్లో ఎవ్రీడే ఒక టెస్ట్ రాస్తాం. ఎక్కడ తప్పు పోయిందో చూసుకుంటాం. మళ్ళీ ఆ టెస్ట్లను రివైజ్ చేస్తాము ఒక ఫ్యూ డేస్ అయ్యాక.
ఎస్.
ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ ప్రాసెస్. సో అందుకని నాకు ప్రిలిమ్స్ ప్రిపరేషన్ ఎప్పుడు బర్డెన్గా అనిపించలేదు కొంచెం. అండ్ నేను ఎవ్రీ టైం క్లియర్ చేశాను కాబట్టి కొంచెం జాయ్ఫుల్గానే ఉండేది.